అందరికీ నమస్కారం. పిఎస్ వాయిస్ ఛానల్కు స్వాగతం.
మా అక్క తన పెళ్లి రోజు రాత్రి ఇంట్లో నుంచి పారిపోయింది. ఆమెకు కట్నం కింద తెచ్చిన వస్తువులను టెర్రస్ పైన ఉండే రూంలో విసిరేసి ఆ గదికి తాళం వేసి మా నాన్నగారు ఇలా చెప్పటం మొదలుపెట్టారు. ఒకవేళ పొరపాటుగా ఎవరైనా ఈ రూమ్ని తెరవాలని చూస్తే నా శవాన్ని చూడాల్సి వస్తుంది అని బెదిరించారు. ఈ మాట విని ఇంట్లో వాళ్ళందరూ భయపడిపోయారు మరియు కొన్ని సంవత్సరాల వరకు ఎవ్వరూ ఆ గది వైపు వెళ్ళలేదు. ఒకరోజు రాత్రి మా నాన్న పాల గ్లాసును తీసుకొని ఆ గదిలోకి వెళ్ళటం నేను చూశాను. నాకు అనుమానం వచ్చి రహస్యంగా దాక్కుంటూ దాక్కుంటూ మా నాన్నను వెంబడించి వెళ్ళి గది లోపలికి తొంగి చూసేసరికి నా కాళ్ళ కింద భూమి కంపించింది. నా పేరు మాన్సి. నేను అలహాబాద్లో నివసిస్తూ ఉంటాను. నేను నా జీవితాన్ని చాలా విచిత్రంగా గడుపుతున్నాను. ఎవరో చేసిన తప్పుకు నేను శిక్ష అనుభవించాల్సి వచ్చింది. నాకు ఒక అక్క మరియు తమ్ముడు ఉన్నారు. మా అక్క చాలా మంచిది. అలాగే చూడటానికి చాలా అందంగా ఉండేది. మా నాన్నకు నోటిలో నాలుకలా ఉండేది. నాకు మా పెద్దక్క రియా అంటే చాలా ఇష్టం. అందుకే నేను తనలా ఉండాలి అని అనుకునేదాన్ని. మా అక్క పిండి కలపటం చూసి నేను కూడా పిండిని కలుపుతాను అని మొండి పట్టు పట్టేదాన్ని. మా అక్క వంట చేసినప్పుడంతా ఆ వంటను తిని మా నాన్నగారు ఎంతో మెచ్చుకునేవారు. దీనితో నేను కూడా ఎలాగైనా ఆహారం వండేదాన్ని. ఇదే నేను చేసిన అతిపెద్ద తప్పు. మా నాన్నగారు ఎప్పుడూ రియా అక్కతో ఇలా చెప్పేవారు, తల్లి, నువ్వు జీవితంలో వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. ఎందుకంటే నీ వెనకాల నీ చెల్లెలు మరియు తమ్ముడు ఉన్నారు. వాళ్ళు నిన్ను అనుసరిస్తారు. రియా అక్క ఏ తప్పు చెయ్యదు అని అనుకునేవాళ్ళం. కానీ ఇదంతా మా భ్రమ మాత్రమే అని కాలక్రమేణా నిరూపించబడింది. అక్క కూడా మనిషే, తనతో కూడా తప్పొప్పులు జరిగిపోతూ ఉంటాయి. నేను ముందు చెప్పిన దానిలాగే మా అక్క చాలా అందంగా ఉండేది. తన గ్రాడ్యుయేషన్ని పూర్తి చేయటంతో అక్కకు సంబంధాలు రావటం మొదలయ్యాయి. ప్రతి ఒక్కరూ మా అక్కను తమ ఇంటి కోడలుగా చేసుకోవాలని బంధువులు తమ మధ్య తాము పోటీ పడుతున్నట్లుగా అనిపించింది. ఈ కారణంగా వాళ్ళు ప్రతిరోజు అనవసరంగా మా ఇంటి చుట్టూ తిరగటం ప్రారంభించారు. అప్పుడు మా నాన్నగారు ఇలా ఆలోచించారు, నా కూతుర్ని తెలిసిన బంధువుల ఇంటికిస్తే ఇతర బంధువులు తమతో సంబంధం కలుపుకోలేదని నాపై కోపం తెచ్చుకుంటారు. కాబట్టి బంధువులలో ఎవ్వరితో సంబంధం కలుపుకోకుండగా బయటి వ్యక్తులతో మా అక్క పెళ్లి చేయాలని నాన్నగారు నిర్ణయం తీసుకున్నారు. బహుశా మా నాన్నగారికి దీని గురించి తెలియదు, ఆయన ఎంత పెద్ద తప్పు చేయబోతున్నాడో. అక్క జీవితం గురించి ఇంత పెద్ద నిర్ణయం తీసుకునే ముందు నాన్న అక్కను తనతో కూర్చోబెట్టి ఆమె మనసులోని భావాలను తెలుసుకునే ప్రయత్నం చేసి ఉండాల్సింది. నాన్న ఒక్కసారి మాట వరసకైనా అక్కతో అడగాల్సింది, అమ్మా, నీ భవిష్యత్తు గురించి ఏమైనా ఆలోచించావా? నీ మనసులో అలాంటిది ఏమైనా ఉంటే నాతో చెప్పు. ఒకవేళ నాతో చెప్పటానికి నువ్వు సిగ్గుపడితే మీ అమ్మకి నీ ఇష్టాన్ని చెప్పు అని అడగలేదు. అయితే ఈ విషయంలో కుటుంబంలోని ఏ ఒక్కరి సమ్మతిని తెలుసుకునేందుకు నాన్న కనీస ప్రయత్నం కూడా చేయలేదు. పైగా బయట ఎవరితోనో మాట్లాడుకొని మా అక్కకు సంబంధం ఖరారు చేసుకున్నాడు. ఆడవాళ్ళ ప్రమేయం లేకుండగా పురుషులే ఈ సంబంధాన్ని ఖరారు చేసేశారు. ఒకరోజు నాన్న అమ్మ దగ్గరికి వచ్చి, నేను రియా పెళ్ళిని ఫిక్స్ చేశాను. వాళ్ళు చాలా మంచివాళ్ళు, పైగా ధనిక కుటుంబం. వాళ్ళు మన కూతుర్ని చాలా బాగా చూసుకుంటారు అనటంతో అమ్మ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. నాన్న మాటలు విని అమ్మకు మాత్రమే కాదు, మాకు కూడా నెత్తి మీద పిడుగుపడ్డట్టు అయ్యింది. మేం ముగ్గురం అక్కా తమ్ముళ్ళం ఒకే గదిలో కూర్చొని ఒకరినొకరం ప్రశ్నించుకునే కళ్ళతో చూసుకోవటం మొదలుపెట్టాము. ఇలా ఎందుకు జరిగింది? మరి అది ఎలా జరిగింది? ఇది ఎలా సాధ్యం అని అక్క పూర్తిగా ఆలోచనలలో మునిగిపోయింది. మరుసటి రోజు అమ్మ మా గదిలోకి వచ్చి, అమ్మా రియా, ఈరోజు నువ్వు బాగా అందంగా తయారవ్వు, నిన్ను చూడటానికి అబ్బాయి వాళ్ళు వస్తున్నారు అనటంతో అక్క ఈ విషయం మీద ఫిర్యాదు చేయకుండా ఉండలేకపోయింది. అక్క అమ్మతో, అమ్మ, నాన్న ఇలాంటి నిర్ణయాన్ని తీసుకుంటారని నేను ఊహించలేదు అని చెప్పటంతో అమ్మ ఆశ్చర్యపోయింది. అమ్మ రియా చేతిని పట్టుకొని, తల్లి, నువ్వు ఎవరినైనా ఇష్టపడుతుంటే నాకు చెప్పు, లేదా ఎవరైనా నిన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చారా? ఒకవేళ నీ సెలక్షన్ మాకు నచ్చితే నీ పెళ్ళిని నీకిష్టం వచ్చినట్టు నువ్వు చెయ్యమన్న వారితోనే చేస్తాము అని అనటంతో అలాంటిదేమీ లేదు అని అక్క తల ఊపి, అమ్మా, ఎందుకో నా మనసులో చాలా సంకోచంగా ఉంది. ఇప్పుడు వచ్చే సంబంధం నా జీవితంలో ఆనందాన్ని తెస్తుంది అని నాకు అనిపించటం లేదు. ఒకవేళ అదే జరిగితే నా జీవితం నాశనం అయిపోతుంది. అమ్మ అక్క మాటలు విని ఆమెను తిట్టేసింది. మేమంతా శుభం జరగాలని కోరుకుంటున్నాం. ఏదైనా మాట్లాడేటప్పుడు అమ్మ మనసు ఎంత బాధపడుతుంది అని ఆలోచించావా? నువ్వు సంతోషంగా లేకుండగా బాధపడుతుంటే మేమిక్కడ ఆనందంగా ఉంటామనుకుంటున్నావా? నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమీ చెయ్యకుండగా పెళ్లి చూపులకు రెడీ అవ్వు అంది అమ్మ. అక్కను చూడటానికి అబ్బాయి వాళ్ళు ఇంటికి వచ్చారు. వాళ్ళలో ఒక ముసలావిడ మరియు యుక్త వయసు అమ్మాయి ఉన్నారు. అబ్బాయి తల్లి ఆరోగ్యం బాగాలేక కోమాలో ఉన్నారు అని చెప్పారు. అందుకే పెళ్లి కొడుకు నాయనమ్మ మరియు అక్కయ్య వచ్చారు. అక్క వాళ్లకు టీ సర్వ్ చేసింది. ఆ యుక్త వయసు అమ్మాయి అక్కను పక్కన కూర్చోబెట్టుకొని ఎంతో ప్రేమగా మాట్లాడింది. ఆమె ఇప్పటినుంచే అక్కను వదిన అని పిలుస్తుంది. వెళ్తూ వెళ్తూ ఆ ముసలావిడ అక్క చేతిలో గాజులు కొనుక్కోమని డబ్బులు పెట్టింది. అక్క వాళ్ళ మనసుకు బాగా నచ్చేసింది. రియా, నువ్వేం చెబుతావు? వీళ్ళ సంబంధం ఓకే చేద్దామా అని అమ్మ అడిగింది. ఈ మాటలు విని సిగ్గుతో అక్క బుగ్గలు ఎరుపెక్కాయి.
అమ్మ, నాకు ఏ అభ్యంతరం లేదు అని అక్క జవాబిచ్చింది. మా ఇంట్లో ఆనందం అలుముకుంది. ఈ ఆనందాలు అతి త్వరలోనే విషాదంగా మారబోతున్నాయని ఎవ్వరికీ తెలియదు. పెళ్లి పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. అశుభాలు ఏమీ జరగటం లేదు. అక్క కూడా సంతోషంగా ప్రతి పనిలో పాలు పంచుకుంటుంది. తనకు సంబంధించిన దుస్తులను బ్యాగ్లో సర్దుకుంటుంది. తనకు నచ్చిన చెప్పులను కూడా తానే తీసుకుంది. అంతేకాకుండా పెళ్లి ఊరేగింపుకు చేసుకోవాల్సిన మేకప్ని కూడా తానే స్వయంగా ఎంచుకుంది. అక్క తన మనసులో ఏమనుకుందో, ఏమి ఆలోచించిందో ఎవ్వరూ గుర్తించలేకపోయారు. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. పది రోజుల ముందే సంగీత్కి అవసరమయ్యే ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ నేను సిద్ధం చేసి ఉంచాను. అమ్మ నన్ను ఆక్షేపించింది కూడా. అమ్మాయి పెళ్లిలో ఇన్ని రోజుల ముందు నుండి సంగీత్ చెయ్యరు అని. నేనెక్కడ వింటాను, హంగామా మొదలు పెట్టేశాను. అక్క తనకు నచ్చిన పాటలను అడిగి మరీ పాడించుకొని చాలా ఎంజాయ్ చేసింది. తను పెళ్లి కూతురు కాబట్టి సిగ్గుతో పక్కకు కూర్చుంది. లేకపోతే తను కూడా మాతో కలిసి డ్యాన్స్ చేసేది. రోజులు గడుస్తూ ఉన్నాయి. పెళ్లి రోజు దగ్గర పడింది. అక్క పెళ్లి ఊరేగింపుకు ఖరీదైన డ్రెస్సు వేసుకొని సిద్ధంగా ఉంది. అంతలో పెళ్లి కొడుకు ఊరేగింపు కూడా వచ్చేసింది. పెళ్లి కొడుకును చూడగానే నాకు నోట్లో నుంచి మాట రాలేదు. ఎందుకంటే అతను చాలా అందంగా ఉన్నాడు. వెళ్ళి అక్కతో, నీ అదృష్టం చాలా బాగుంది, పెళ్లి కొడుకు మహారాజులా ఉన్నాడు అని అక్కతో చెబుదామని ఆమె గదిలోకి వెళ్ళాను. కానీ అక్కడ అక్క లేదు. నేను ఆశ్చర్యపోయాను. కొన్ని క్షణాల ముందే అక్కను నేను ఇక్కడే ఉంచి వచ్చాను. ఇంతలోనే తను ఎక్కడికి వెళ్ళిపోయింది అని తనని వెతుకుతూ ఉన్నాను. అమ్మ గదిలోకి వెళ్తే అక్కడ కూడా తను లేదు. నాలో టెన్షన్ పెరిగిపోయింది. నేను వెంటనే బయటికి వచ్చి అమ్మను వెతికాను. అమ్మ వచ్చిన అతిథులకు మర్యాదలు చేస్తూ ఉంది. నేను వెంటనే అమ్మ చేయి పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్ళి అక్క ఎక్కడికి వెళ్ళింది అని అడిగాను. తన గదిలోనే ఉంటుంది అని అమ్మ సమాధానం చెప్పింది. తను గదిలో లేదు అని చెప్పాను. అమ్మ నా చెయ్యిని విదిలించుకొని, ఇక్కడే ఎక్కడో ఉంటుంది, జాగ్రత్తగా చూడు, వచ్చిన అతిథులకు మర్యాద చెయ్యనివ్వు, నువ్వు వెనక్కి జరుగు, నన్ను వెళ్ళనివ్వు అనింది. ఏ సమస్య రాదు, ఏ తప్పు జరగదు, అంతా సవ్యంగానే జరిగిపోతుంది అని ఆలోచనతో మాట్లాడుతున్నట్టు అనిపించింది. అప్పుడే నేను అమ్మ చెయ్యి గట్టిగా పట్టుకున్నాను. అమ్మ, నాకు చాలా ఆందోళనగా ఉంది అన్నాను. అమ్మ కూడా ఆశ్చర్యపోయింది. నీ ఆందోళనను నేను దూరం చేస్తాను అని అమ్మ అక్క గదిలోకి వెళ్ళింది. అక్కడ అక్క లేదు. అలా ఇల్లు మొత్తం వెతికినా తన జాడ ఎక్కడా కనబడలేదు. అమ్మ ముఖంలో రంగు మారిపోయింది. తనలో కూడా ఆందోళన మొదలయ్యింది. పెళ్లి సమయం దగ్గర పడిపోయింది. పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని పంతులుగారు పిలుస్తూ ఉన్నారు. అప్పుడే నాన్నగారు గదిలోకి వచ్చారు. ఆయన కంట్లో కన్నీళ్లు ఉన్నాయి. తన కూతురు ఈ రోజు తన ఇంటిని వదిలి వెళ్తుంది అనే బాధలో ఉన్నారు నాన్న.
వెంటనే రియాని పెళ్లి పందిట్లోకి తీసుకొని రండి, లేకపోతే పెళ్లి ముహూర్తం దాటిపోతుంది అన్నారు నాన్నగారు. అమ్మ ఏడుస్తూ, ఏమండి రియా కనపడటం లేదు అంది. నాన్న ఆశ్చర్యంగా అమ్మ వైపు చూస్తూ, రియా కనపడటం లేదా? దానర్థం ఏంటి? ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది చూడండి అన్నారు. అమ్మ ఏడుస్తూ, నేను ఇంటి ప్రతి మూల వెతికాను, తను ఎక్కడా కనపడటం లేదు అంటూ గుండెలు బాదుకుంది. కమల, నా పరువు పోతుంది, నన్ను ఎవరు ఈ అఘాతం నుంచి కాపాడలేరా? నువ్వు చెప్పు, నేనిప్పుడు ఏం చెయ్యాలి? నేను వాళ్ళకి ఎలా ముఖం చూపించుకోవాలి? నేనిప్పుడు బయటికి వెళ్ళి వాళ్ళతో మీ ఊరేగింపును వెనక్కి తీసుకెళ్ళండి, నా కూతురు ఎవరితోనో వెళ్ళిపోయింది అని చెప్పాలా అంటూ నాన్న ఏడుస్తున్నారు. అమ్మ కూడా ఏడుస్తుంది. మీరు వెళ్ళి మంచంపై పడుకోండి, నేను ఏదో ఒక కారణం చెప్పి నా కూతుర్ని ఇలాంటి పరిస్థితులలో పెళ్లి చేసి పంపించలేను అంటాను. కమల, నీకు నమ్మకం ఉందా అని నాన్నగారు అడిగారు. అమ్మ తన కన్నీళ్లను తుడుచుకుంటూ, మీ గౌరవాన్ని కాపాడటానికి ఏమైనా చేయగలను అంటుంది. అప్పుడు నాన్న గట్టిగా అరుస్తూ, నువ్వు మన ఆడపిల్లలకి కూడా నీ తల్లిదండ్రులు నీకు అందించిన పెంపకాన్ని అందించి ఉంటే బాగుండేది. అమ్మ అందరి ముందు వెళ్ళి, నా భర్తకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అందుకే నా కూతుర్ని ఈరోజు అప్పగింతలు చెయ్యలేము. ఈరోజు మీరు మీ పెళ్లి ఊరేగింపును దయచేసి వెనక్కి తీసుకెళ్ళండి. ఇంకెప్పుడైనా మంచి రోజును చూసి పెళ్లి జరిపించి మా అమ్మాయిని గౌరవంగా మీ ఇంటికి పంపిస్తామనటంతో అందరూ గుసగుసలాడటం మొదలుపెట్టారు. అమ్మ లోపలికి వెళ్ళి తలుపేసేసుకుంది. అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. మా దగ్గర వాటికి జవాబు లేదు. అందుకే మేమంతా ఒకే గదిలో దాక్కొని కూర్చొని ఉన్నాము. రియా అక్క చేసిన తప్పుడు పని వల్ల మేమంతా ఇంత ఇబ్బందుల్లో పడతామని అస్సలు ఊహించలేదు. అమ్మ నాన్నతో, కపిల్, మీరు ఇలాగే ఉంటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది అని అనటంతో, కమల నువ్వు నోరు మూసుకో, నాతో అసలు మాట్లాడొద్దు. నా పైన అంత శ్రద్ధే ఉంటే నా పరువు పోకుండా నీ కూతుర్లకు కళ్ళం వేసి ఉండేదానివి అన్నారు. అమ్మ నిరుత్సాహంగా తలదించుకుంది. నాన్న అక్కకు సంబంధించిన సామానంతా మేడపై ఉన్న గదిలో వేసేసి దానికి తాళం వేసి, ఈ రోజు తర్వాత ఎవ్వరు కూడా ఆ గదిలోకి వెళ్ళకూడదు, ఎవరైనా వెళ్తే నా శవాన్ని చూస్తారు అని గట్టిగా హెచ్చరించారు. ఈ సంఘటన తర్వాత మా ఇంట్లో విచిత్రమైన వాతావరణం ఏర్పడింది. ఎవరు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా తప్పించుకొని తిరిగేవారు. నాన్నగారు కూడా దాక్కొని ఏడ్చేవారు. ఆయన మేడపై నుంచి కిందికి వచ్చినప్పుడు బాగా అలసిపోయినట్లు నిరుత్సాహంగా కళ్ళు బాగా ఉబ్బి కనపడేవి. మీ అక్క చేసిన పనికి అవమానంతో మీ నాన్న మేడపైకి వెళ్ళి దాక్కొని ఏడుస్తున్నారు అని అమ్మ అనేది. అక్క పెళ్ళికి సంబంధించిన విషయం ఇక ముగిసింది అనుకున్నాము. కానీ ఒక నెల తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ వైపు నుంచి ఫోన్ వచ్చింది. అర్జున్ వాళ్ళ నాయనమ్మ గారు ఫోన్ చేసి, ఒక నెల వరకు మేము మీకెందుకు ఫోన్ చేయలేదంటే మీరు చేసిన పని మాకు ఏమీ నచ్చలేదు. పెళ్లి ఊరేగింపును మీరు వెనక్కి పంపటం మాకు అవమానంగా అనిపించింది. మాకు మీపై చాలా కోపం వచ్చింది. కానీ ప్రశాంతమైన మానసిక స్థితిలో ఆలోచిస్తే మీరు కూడా ఏదైనా సమస్యలో ఉండి ఉండవచ్చు. మీ అమ్మాయి పెళ్ళికి నిరాకరించి ఉండవచ్చు. మీరు మీ పరువు కాపాడుకోవటానికి కపిల్ ఆరోగ్యం బాగోలేదని కారణం చూపించి ఉండవచ్చు. ఒకవేళ అలాంటిదే ఏదైనా విషయం అయి ఉంటే మాకు దానిపై కూడా ఎలాంటి అభ్యంతరమూ లేదు. కపిల్తో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మీ చిన్న కూతుర్ని మా ఇంటి కోడలుగా చేసుకోవటానికి మాకు సమ్మతమే. మీకు ఇది మంచిదనిపిస్తే జరిపించండి. మేము చాలా కుటుంబాలలో మా అబ్బాయి కోసం సంబంధాలు వెతికాము. కానీ మీ కుటుంబంలో ఉన్న ఆడపిల్లలు ఉన్నంత మర్యాదగా ఎవ్వరూ మాకు కనబడలేదు. మీ ఇంటి పద్ధతులు మాకు బాగా నచ్చాయి. అందుకే ఎలాగైనా చేసి మీతో సంబంధం కలుపుకోవాలని అనుకుంటున్నాము. సరేనండి, నేను మా ఆయనతో మాట్లాడి మీకు ఏ విషయమో చెప్తాను అని ఫోన్ కట్ చేసి, మాన్సి, నీకు ఈ పెళ్లి సంబంధం ఓకేనా అని అడిగింది. నేను భుజాలు ఎగరేస్తూ, అక్క వెళ్ళిపోయిన తర్వాత నాన్న నన్ను చాలా చులకనగా చూస్తున్నారు. నేనేమైనా తప్పు చేస్తానేమో అని కోపంతో చూస్తున్నారు. నాకైతే వీలైనంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఉంది. మళ్ళీ తిరిగి ఇక్కడికి అస్సలు రాకూడదు అని ఉంది. అమ్మ నన్ను దగ్గరికి తీసుకొని నా భుజాలపై తల వాల్చి, ఏం చేద్దాం తల్లి, ఒకరు చేసిన తప్పుకు ఇంకొకరు శిక్షను అనుభవించాల్సి వస్తుంది. మీ మేనత్తతో కూడా ఇలాగే జరిగింది. మీతో కూడా అదే జరుగుతుంది. మీ తలరాత అలా కాకుండా మార్చాలని ఉంది. కానీ నేనేమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. నా చేతులు బంధించబడి ఉన్నాయి. అమ్మని ఇంతటి నిస్సహాయ స్థితిలో నేనెప్పుడూ చూడలేదు. ఆమెకు నేనే ధైర్యం చెప్పవలసి వచ్చింది. అమ్మా, నువ్వేమీ చింతించొద్దు, అంతా ఆ దేవుడి పైన వదిలేసాయంటూ నేను లేచి నా గదిలోకి వెళ్ళిపోయాను. ఎందుకంటే నాన్నగారు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే సమయం అయ్యింది కాబట్టి. ఈరోజు నా మనసులో చాలా గందరగోళం నెలకొంది. ఎందుకంటే నా భవిష్యత్తు ఈరోజు తేలబోతుంది. ఇంటి తలుపులు తెరుచుకోగానే నేను నా గది కిటికీ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. నాన్న ఇంట్లోకి వచ్చారు. అటూ ఇటూ చూశారు. ఎవ్వరూ లేకపోయేసరికి మెల్లగా నడుస్తూ కిచెన్ రూంలోకి వెళ్ళారు. ఆయన అలా వెళ్తుంటే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. కొంతసేపటికి ఆయన కిచెన్లో నుంచి ఒక గ్లాస్ పాలు తీసుకొని మెల్లగా అటూ ఇటూ చూసుకుంటూ మేడపైకి వెళ్ళారు. అది చూసి నేను ఆశ్చర్యంతో ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంతసేపు నేను చూసిందేంటి? ఇది చాలా సాధారణంగా జరిగే విషయం. కానీ నాన్నగారు వెళ్ళిన తీరు, ఆయన పరిశీలన చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. అంతేకాకుండా నాన్న వచ్చాక అమ్మ గదిలో నుంచి బయటికి రాలేదు. కానీ సాధారణంగా అలా జరిగేది కాదు.
నాన్న వచ్చినప్పుడు అమ్మ బిజీగా ఏ పనిలో ఉన్నా అన్నీ వదిలేసి నాన్న దగ్గరికి వచ్చేది. ఆయన ఏం తింటారో కనుక్కొని వేడివేడిగా వండి పెట్టేది. నేను మెల్లిగా అమ్మ గదిలోకి వెళ్ళాను. అమ్మ పడుకొని ఉంది. నాన్న ఒక అర్ధగంట తర్వాత మేడపై నుంచి దిగి వచ్చారు. ఆయన వాలకం చాలా విచిత్రంగా అనిపించింది. నేను ఇదంతా నా గది కిటికీలో నుంచి గమనిస్తూ ఉన్నాను. కొద్దిసేపటి తర్వాత అమ్మ నాన్నతో, ఈరోజు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఫోన్ చేశారు. మీరు పెద్దమ్మాయిని మా ఇంటికి ఇవ్వలేకపోతే కనీసం మీ రెండవ కూతుర్నైనా మా అబ్బాయికిచ్చి పెళ్లి చెయ్యండి అన్నారు అని అమ్మ చెబుతుండగానే నాన్న కోపంగా తన ముందున్న ప్లేట్ని విసిరికొట్టి, వాళ్ళతో చెప్పాల్సింది, నా కూతురు జీవితంలో ఇంకా అంతటి దారుణమైన పరిస్థితి రాలేదు. మీలాంటి అనామకులతో మేము సంబంధం కలుపుకోవటానికి సిద్ధంగా లేము. ఇది విని నేను అమ్మ ఆశ్చర్యపోయాము. అమ్మ మాట్లాడుతూ, కపిల్, మీ మాటకు అర్థం ఏంటి? ఆ వ్యక్తులు మంచివాళ్ళు కాదా? కాదు అని నాన్నగారు తల ఊపారు. ఈ రోజు తర్వాత వాళ్ళ నుంచి ఫోన్ వచ్చినా మీరు లిఫ్ట్ చేయొద్దండి. అప్పుడు అమ్మ కోపంగా, మీరు చెప్తుంటారు కదా ఆడవాళ్ళకి బుద్ధి తక్కువగా ఉంటుందని, మరిప్పుడు మీ బుద్ధికేమైంది? అలాంటి అనామకులతో మన కూతురు సంబంధాన్ని నిశ్చయించారు మీరు. వాళ్ళ గురించి ముందే తెలుసుకోలేదా అనింది. నాన్న కోపంగా తలుపులు గట్టిగా కొడుతూ బయటికి వెళ్ళిపోయారు. అమ్మ వెక్కి వెక్కి ఏడ్చసాగింది. అమ్మా రియా, ఎక్కడ ఉన్నావు? నువ్వు మా జీవితాన్ని దుర్భరం చేశావు అంటూ ఏడ్చింది. నాన్నగారు ఇంట్లో ఉన్నంతసేపు నేను నా గదిలో నుంచి బయటికి వచ్చేదాన్ని కాదు. అమ్మ ఎల్లప్పుడూ అక్క బాధలో మునిగి ఉంటుంది. తమ్ముడు స్కూల్ నుంచి వచ్చి క్రికెట్ ఆడటానికి బయటికి వెళ్ళిపోయేవాడు. అతడు చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చేవాడు. అతను కూడా ఇంటి పరిస్థితుల నుంచి దూరంగా ఉండాలని అనుకుంటున్నాడు. నాన్న పాల గ్లాసుని మేడపైకి తీసుకెళ్లటం చూశాను. ఆయన ఎందుకు తీసుకెళ్తున్నారు అని నేను ప్రతి నిమిషం ఆలోచించేదాన్ని. ఈ కారణంగా నాకు నిద్ర కూడా పట్టేది కాదు. నేను రోజంతా అక్క గురించి ఆలోచిస్తూ ఉండేదాన్ని. తను నాకు మంచి స్నేహితురాలు. తను ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకుపోయి ఉంటే బాగుండేది. నడిరాత్రి సమయం అయ్యింది. చుట్టుపక్కల కుక్కలు అరుస్తూ ఉన్నాయి. నాకు నిద్ర పట్టక నా గది కిటికీలో కూర్చున్నాను. ఎవరో వరండాలో తిరుగుతున్నట్టు నాకు అనిపించింది. నేను గమనిస్తే అది ఎవరో కాదు, నా తండ్రే. ఆయన చాలా బలహీనంగా, నిరుత్సాహంగా కనపడుతున్నారు. ఆయనను చూస్తే నాకు చాలా జాలి వేసింది. కొంతసేపు తర్వాత ఆయన పైకి వెళ్ళారు. పైన ఉన్న గది తలుపులు తెరిచారు. నాన్న పైన ఏం చేస్తున్నారో చూడాలని ఆసక్తితో నేను కూడా మెల్లగా పైకి వెళ్ళాను. ఆ గది తలుపులు తెరిచి ఉన్నాయి. నేను చాటుగా నిలబడి గదిలో ఏముందో చూస్తూ ఉన్నాను. లోపల ఒక వ్యక్తి కూర్చొని ఉన్నారు. ఆ వ్యక్తిని చూడగానే నాకు ప్రాణం పోయినంత పని అయ్యింది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మా అక్కయ్య రియానే. నాకు దిమ్మ తిరిగిపోయింది. ఇద్దరూ మౌనంగా ఉన్నారు. నాన్న అక్కకు భోజనం ముద్దలు చేసి తినిపిస్తూ ఉన్నారు. అక్క వాలకం చూస్తుంటే ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయినట్టుంది. ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. ఈ సమస్య ఏదో నా ఆలోచనకు మించి ఉంది అనిపించింది.
కొంతసేపు తర్వాత నాన్న ఇలా అన్నారు, నువ్వు నా కూతురువి కాదు. ఇది విని అక్క నాన్నపై విరుచుకుపడింది. మీరెందుకు నాతో ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు? నేను మీ బిడ్డను కాననా? మీరు ఇంత దిగజారుడు పని మీ చిన్న కూతురుతో చెయ్యగలరా? అది కాదు రియా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను మాన్సీని ఈ విధంగా చెయ్యలేను. అప్పుడు రియా అక్క ఏడుస్తూ, మీరు నన్ను ఈ గదిలో ఎందుకు బంధించారో నాకు కారణం తెలియాలి అంది. అయితే విను, ఈరోజు నా దగ్గర కూడా నీతో మాట్లాడటానికి చాలా సమయం ఉంది. ఉదయం పూట నువ్వెప్పుడు పడుకొని ఉంటావు. ఇంకొకటి, మాన్సీ వల్ల నేను ఎక్కువ సమయం పైన గడపలేకపోతున్నాను. తనకు నాపై అనుమానం వస్తుందేమో అని నాకు భయంగా ఉంది. ఇప్పుడు అందరూ మంచి నిద్రలో ఉన్నారు. నీకు విషయమంతా వివరిస్తాను. నాకు ఒక అక్క ఉండేది. మా అక్క నాకంటే ఐదు సంవత్సరాలు పెద్దది. అందుకే తన పెళ్లి ముందే జరిగింది. అక్క పెళ్లి తర్వాత మా ఇంట్లో నిర్మానుష్యం నెలకొంది. అందుకే నా పెళ్లి తొందరగా చెయ్యాలని పెద్దవాళ్ళు నా కోసం సంబంధం చూసి నిశ్చయించారు. అప్పుడే మా ఇంట్లో విషాద ఛాయలు నెలకొన్నాయి. మా అక్క విధవరాలు అయి మా ఇంటికి వచ్చింది. ఆ సమయంలో అక్క ఒడిలో నాలుగైదు నెలల అమ్మాయి ఉంది. అక్క చాలా నిరుత్సాహంగా మూడిగా ఉంది. పాపను పట్టించుకునే స్థితిలో తాను లేదు. మా అమ్మకు వయసు అయిపోయింది. పాపను చూసుకునే స్థితిలో తను లేదు. అందుకే కమల నీ బాధ్యతను తీసుకుంది. నీపై ఎంత ప్రేమ చూపించానంటే నువ్వు నా మేనకోడల్వి అని మర్చిపోయి నిన్ను నా సొంత కూతుర్లా చూసుకున్నాను. నీకు మాటలు వచ్చాక కమలాని అమ్మ అని పిలిచేదానివి. మీ అమ్మని చిన్నమ్మ అని అనేదానివి. పరిస్థితులు కుదుటపడ్డాక మీ అమ్మకు సంబంధం చూడ్డం మొదలుపెట్టాను. అక్క స్వయంగా ఒకరి పేరు చెప్పి అతన్ని పెళ్లి చేసుకుంటాను అని అడిగింది. నాన్న నాపై బాధ్యతలు మోపి అతని గురించి పూర్తి వివరాలు కనుక్కొని నాకు చెప్పాలి అన్నారు. అతని గురించి తెలిసి మేము నిర్ఘాంతపోయాము. అతను ఒక పెద్ద మోసగాడు అని తెలిసింది. అతనికి అంతకుముందే అమ్మాయిలతో సంబంధం ఉందని తెలిసింది. నాకు అది గుర్తొచ్చినప్పుడల్లా నువ్వు కూడా ఎక్కడ మీ అమ్మ దారిలోనే నడవవు కదా, ఒకవేళ నువ్వు అలా చేసి ఉంటే నా జీవితం దుర్భరమైపోయేది. అందుకే నేను తొందర తొందరగా నీకు సంబంధాలు చూశాను. నీ పెళ్లి నిశ్చయించేశాను. నేను నీ కోసం సంబంధం చూసినప్పుడు పెళ్లి కొడుకు తల్లి కోమాలో ఉందని, ఆమె నాయనమ్మ మరియు అక్క మాత్రమే ఉన్నారు అని చెప్పారు. అయినా నేనేమీ పర్వాలేదు, ఈ పెళ్లి తొందరగైతే చాలు అనుకున్నాను. కానీ మనం ఒకటి తలుస్తే ఆ దేవుడు ఇంకొకటి తలుస్తాడు అంటారు. నీ విషయంలో అదే జరిగింది. ఏం జరిగిందో తెలుసా? పెళ్లి కొడుకు వాళ్ళ ఊరేగింపు వచ్చినప్పుడు అందులో అతని తల్లి కూడా పాల్గొంది. ఆ సమయానికి ఆమె ఆరోగ్యం బాగైపోయింది. ఆమె ఎవరో తెలుసా? ఆ పెళ్లి కొడుకు తల్లి ఇంకెవరో కాదు, మా అక్క, అంటే నీ తల్లి. అప్పుడు ఆ పెళ్లి కొడుకు నీకు అన్నయ్య అవుతాడు. ఇదంతా చూసి నేను చాలా ఆందోళనకు గురయ్యాను. ఎలాగైనా ఈ పెళ్లిని ఆపాలని నిన్ను మిద్దెపైనున్న గదిలోకి వెళ్ళమన్నాను.
నిన్నిక్కడ బంధించాను. ఉదయం కల్లా కమలాకి విషయం అంతా చెప్దామనుకున్నాను, కానీ అప్పుడే నాకు గుర్తొచ్చింది. మీ అమ్మ పెళ్ళి నేను జరగనివ్వలేదు. అందుకే తను ఇల్లు వదిలి పారిపోయింది. నీ పెళ్ళి కూడా జరిగే పరిస్థితులలో లేదు. నువ్వు కూడా ఇక్కడ మీ అమ్మలాగే ఇల్లు వదిలి పారిపోతావేమోనని నేను భయపడి నిన్నిక్కడే బంధించాను. నేను నా అక్క కూతుర్ని బంధించి సొంత కూతుర్ని బాగా ప్రేమిస్తున్నానని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పటినుంచైతే నిన్ను నేను ఇక్కడ బంధించానో మాన్సీతో కూడా నేను మాట్లాడటం మానేశాను. తనపైన కూడా నేను చాలా కోపం ప్రదర్శించేవాణ్ణి. రియా అక్క ఒక్కసారిగా తేరుకుంది. నేను ఒకవేళ ఇంట్లో నుంచి పారిపోతే మీ పరువు మంట కలిసిపోయి ఉండేది. కానీ ఇప్పుడు నన్ను ఇక్కడ బంధించి కూడా మీ పరువును పోగొట్టుకున్నారు. అందరూ రియా ఇంట్లో నుండి పారిపోయింది కాబట్టి పెళ్లి ఊరేగింపుతో వచ్చిన పెళ్లి కొడుకు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు అని ప్రజలంతా అనుకుంటున్నారు. రియా, నన్ను క్షమించు, ఇక నేను వెళ్తాను. ఎవరైనా మేల్కొని మళ్ళీ నన్ను గుర్తిస్తే ఇబ్బంది అవుతుంది అని అంటుండగా నేను ముందుకు వచ్చి అక్కపై ఇలా దారుణాలు చేస్తే సహించను. వాళ్ళమ్మ చేసిన తప్పులకు శిక్ష అక్కకు విధించటం సరైనది కాదు. ఆ భగవంతుడు ఎవరు తప్పు చేస్తే వాళ్లకు శిక్షను విధిస్తాడు. అలాంటిది మీరు అక్కను ఎందుకు శిక్షిస్తున్నారు? అక్కతో ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు అన్నాను. నన్ను అక్కడ చూసిన నాన్న ఆశ్చర్యంగా నిలబడిపోయాడు. కొద్ది క్షణాలకు తేరుకొని ఏమి సమాధానం చెప్పకుండగా మౌనంగా కిందికి వెళ్ళిపోయారు. నేను అక్క చేయి పట్టుకొని కిందికి తీసుకొచ్చాను. నాన్న సాయంత్రం వరకు ఇంటికి రాలేదు. రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికి చేరుకున్నారు. నాన్న తొందరపడి చేసిన ఈ పనికి చాలా సిగ్గుపడుతున్నారు. ఆయన అందరికీ క్షమాపణలు చెప్పారు. మేమందరం ఆయనని క్షమించాము. కానీ అక్క క్షమించటానికి కొంత సమయం పట్టింది. అన్ని సమస్యలు సమసిపోయాయి. ఆ తర్వాత నాన్న అక్కను తన తల్లితో కలవటానికి అంగీకరించారు. అక్క వాళ్ళ అమ్మను కలుస్తూ ఉండేది. అక్కకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. ఇక ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. మీరు దయచేసి ఎవరినైనా ప్రేమించినట్లయితే మీ ఇంట్లో వాళ్లకు చెప్పండి. వాళ్ళ అంగీకారంతోనే పెళ్లి చేసుకోండి. అంతేకాని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మీపై ఎన్నో ఆశలు పెంచుకున్న, మీపైనే ప్రాణాలు పెట్టుకొని ఉన్న తల్లిదండ్రుల ఆశలు వమ్ము చేసి సమాజంలో వాళ్ళను తలెత్తుకోకుండా చేయొద్దండి. తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లలు బాగే కోరుకుంటారు. అలాంటి తల్లిదండ్రులకి ఈ కథ అంకితం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.